కట్టడాలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. అంటే పురుషుడు మరి తల మీద ముసుగు వేసుకోకుండా ప్రార్థన చేయాలి, స్త్రీ అయితే ముసుగు వేసుకొని ప్రార్థన చేయాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు చెప్తున్నారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాం. మనమందరం కూడా స్త్రీ అయినప్పటికీ పురుషులైనప్పటికీ కూడా క్రీస్తును పోలి నడుచుకోవడము మనందరి బాధ్యత అయి ఉంటూ ఉన్నది. దేవుడిచ్చినటువంటి బాధ్యతలోకి వెళ్ళి మనం ఎప్పుడు కూడా తొలగిపోవడానికి వీలు లేదు అని మనం గ్రహించాలి. కుటుంబం యొక్క భౌతిక ఆత్మ సంబంధమైన అవసరతలను తీర్చువాడై ఉండాలి. భర్త కుటుంబ అవసరతలను భౌతికంగా తీర్చేవాడై ఉండాలంటే కష్టపడాలి, భార్యను పోషించాలి, పిల్లల్ని పోషించాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. తిమోతి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. తిమోతి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. 5:8. ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఎవరమైతే ఒకవేళ మన కుటుంబాన్ని మనం పోషించుకోలేకపోతే, మరి జ్ఞానంతో నడుపుకోలేకపోతే ఆ అవిశ్వాసి కన్నా మనం చెడ్డవాళ్ళం అవుతామని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. దయచేసి మనం కష్టపడకుండా భోజనం చేయకూడదు, ప్రార్థన చేసుకోకుండా భోజనం చేయకూడదు, ప్రార్థన చేయకుండా ఏ పనిని ప్రారంభించకూడదు, ప్రార్థన లేకుండా మన జీవితమే ఉండకూడదు, దేవుని వాక్యం చదవకుండా మనము వాటి యొక్క భావాన్ని మనం తెలుసుకోలేము. కాబట్టి మనము దేవుని వాక్యానుసారంగా జీవించబద్ధులమై ఉంటున్నామనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే మరి తన బిడ్డలు సరిగా పెంచబడేలా చూడాలి. ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయంలో 4వ వచనం లేదంటే మీ పిల్లలకు కోపము రేపకుడి అని చెప్పి సెలవు ఇవ్వబడింది. చూద్దాం ఆ మాటను చూద్దాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక 6:4 ఏముందో చూద్దాం. ఎఫెసీ 6వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం. 6:4 తండ్రులారా, మీ పిల్లల కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. మనం చేస్తున్నటువంటి పని ఏమిటి అని అంటే, పిల్లల్ని మనం ఏం చేస్తున్నామనంటే పిల్లల్ని పెంచుతూ ఉన్నాం. కానీ ఒక మిస్టేక్ చేస్తూ ఉంటున్నాం. ఏమిటి ఆ మిస్టేక్స్ అంటే, భౌతికమైనటువంటివన్నీ తెచ్చిస్తూ ఉంటున్నాము, భౌతికమైనవన్నీ తెచ్చిస్తూ ఉంటున్నాము. ఆత్మ సంబంధమైన విషయాలను బిడ్డలకు మనం చెప్పడం లేదు. శిక్షలోను బోధలోను పెంచమని చెప్తున్నాడు. శిక్ష లేదు, బోధ లేదు. మన పిల్లలు మంచి వాళ్ళు కావాలని కోరుకోవడం తప్పే కదా. ప్రతి తల్లిదండ్రులు ఏం కోరుకుంటాము మనము? మన పిల్లలు గొప్ప వాళ్ళు కావాలి, ప్రయోజకులు కావాలి, మమ్మల్ని బాగా చూసుకోవాలి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అని మనం అనుకుంటాం. పెళ్ళప్పుడు వాక్యం వినం, మన ఇంట్లో బర్త్డే కార్యక్రమాలు చేస్తే వాక్యం వినం, మ్యారేజ్ డే చేస్తే వాక్యం వినం, తొట్టెలు వేస్తే వాక్యం వినం, ఏ కార్యక్రమం చేసినా వాక్యం వినం. ప్రతిరోజు పిల్లలకు వాక్యం చదువుకో అని చెప్పం, ప్రార్థన చేసుకో అని చెప్పం. మనము ప్రార్థన చేసుకోం, మనము వాక్యం చదువుకోం, మన పిల్లలు అవి చెయ్యరు. అలాంటప్పుడు వారు శిక్షలో ఎలా పెరుగుతారు, బోధలో ఎలా పెరుగుతారు? పెరగరు. కాబట్టి తండ్రిని ఇక్కడ దంతే బయట భయపడతాడు. తల్లిని మరి సిక్కబట్టి కొట్టేటటువంటి వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు. పైసలు ఇవ్వకపోతే తాగుబోతులు అవుతూ ఉన్నారు, తిరుగుబోతులు అవుతున్నారు, చెడ్డవారు అవుతున్నారు, దొంగలు అవుతూ ఉన్నారు, అబద్ధికులు అవుతున్నారు, మోసపు వాళ్ళు అవుతూ ఉంటున్నారు, శ్రమ అనుభవించడానికి ఇష్టం లేనటువంటి వారిగా ఉంటున్నారు, దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నటువంటి వారల్లా దేవునికి వ్యతిరేకమైనటువంటి వారిగా తయారవుతూ ఉంటున్నారు. ఎందుకు ఈ పొరపాటు ఎక్కడి నుంచి జరుగుతుంది అని అంటే, మనం మన తల్లిదండ్రులకు ప్రేమించడం లేదు, మన తల్లిదండ్రులను మంచిగా చూసుకోవడం లేదు. పెళ్ళైన తర్వాత నీ భార్యను అత్తుకోమని చెప్పిండ్రు కాబట్టి భార్యను అత్తుకుంటున్నారు, కానీ తల్లిదండ్రులను తిరస్కరించుకుంటున్నాం. పిల్లలైన తర్వాత పిల్లలైన సంతోషంలో ఉంటున్నాము, వాక్యానికి దూరంగా ఉంటున్నాం. పెళ్ళైనా వాక్యానికి దూరం, పిల్లలైనా వాక్యానికి దూరం, కార్యక్రమాలైనా వాక్యానికి దూరం, ఉద్యోగాలైనా వాక్యానికి దూరం, అనుదినము వాక్యానికి దూరం. వాక్యానికి ఎప్పుడైతే దూరంగా ఉంటే అపవాది మనకు ఎవరిని మింగుదా అని చెప్పి మనల్ని మింగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన పిల్లలకు ఆ అపవాది చోటిస్తుంది, అపవాది తన ఆధీనంలో చేసుకుంటుంది. ఈ లోకం అనేటటువంటి మహాసంద్రంలో పాపంతో నిండుకున్నటువంటి ప్రజల మధ్యలో మన పిల్లలు గట్టివారిగా గొప్పవారిగా ఉండాలి అని అంటే, మన భార్య తన భర్తను యజమానుడా అని పిలవాలి అని అనుకుంటే, మనము గొప్పవారిగా మనం ఉండాలి అని అంటే అల్లరి చేయకూడదు. మన భార్యలను జ్ఞానంతో నడుపుకోవాలి. మన పిల్లల్ని బోధలోను శిక్షలోను పెంచేవారిగా ఉండాలి. అలాగనే మన తల్లిదండ్రులను గౌరవించి సేవ చేసేటటువంటి వారిగా ఉండాలి. అలాగనే సమాజంగా కూడటం మానకుండగా ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో మనము ఉండేవారిగా ఉండాలి, వాక్యం వినేవారిగా ఉండాలి, కానుకలు ఇచ్చేవారిగా ఉండాలి, బలలో చేయి వేసేవారిగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి, పాటలు పాడేవారిగా ఉండాలి. ఇలా దేవుడిచ్చినటువంటి మనకిచ్చినటువంటి అవకాశాలను మనం స్వాధీనియోగం చేసుకుంటూ ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? దుర్వినియోగం చేసుకుంటాం. ప్రార్థన చేయండి అని అంటే ఉండను ఉండను సార్, వేరే ఎవరికన్నా ఇవ్వండి. పాట పాడండి, ఉండను ఉండను ఎవరికన్నా ఇవ్వండి. మరి ఏం చేస్తాం మనం? తినాలే, పడుకోవాలి, లేవాలి. ఈ మూడు పనులు మనం బాగా చేస్తాం. ఎందుకంటే మనం తెలంగాణ ప్రాంతంలో పెరిగాం కాబట్టి, తెలంగాణలో మనకు నవాబుల పరిపాలనలో మనం పెరిగాం కాబట్టి ఖానా పీనా సోనా ఈ మూడు విషయాలకు ఇచ్చిన ప్రాధాన్యత వాక్యానికి, పాటలకు, ప్రార్థనలకు, భయానికి, భక్తికి మనం ఇవ్వం. అందుకనే కీర్తన 128లో చెప్పబడిన మాట ఏమిటంటే, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించెదవు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లిగా ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. ఎప్పుడుంటారు? ఇవన్నీ మనం నేర్పించినప్పుడు, ఇవన్నీ మన పిల్లలకు మనం చేసినప్పుడు, అది మనుషుడు ఏమి విత్తితే అదే పంట కోస్తాడు. మనం చేయము, మన పిల్లలు మనల్ని మనం చేయాలని కోరుకుంటాం. తప్పే కదా. మనుషుడు ఏదైతే విత్తితే అదే పంట కోస్తాడు కదా, వేరేది ఏదైనా విత్తుతాడా?
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లిగా నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేములో క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లల్ని నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. సమాధానం మనకు ఉండాలి అని అంటే వారిని ఏం చేయాలి? శిక్షలోను బోధలోను మనం పెంచాలి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి. అంటే పురుషుడైనటువంటి వారు ఏమి చేయాలి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఇవన్నీ కూడా చేస్తూనే ముందుకు పోవాలి. కొడుకుగా, భర్తగా, తండ్రిగా, సంఘ సభ్యునిగా, దేవుని కుమారునిగా, ఒక ఉద్యోగస్తునిగా మన విధి విధానం మాత్రం మనం నెరవేరుస్తూ ఉండాలి. అన్నీ చేసి దేవుని మాత్రం దూరంగా పెట్టడం వల్ల మనకెన్ని నష్టాలు ఉన్నాయో చూడండి. కాబట్టి పేరుకు మాత్రమే మనం క్రైస్తవులుగా ఉండవద్దు. పేరుకు మాత్రమే మనము చర్చికి వెళ్ళేవారిగా మనం ఉండవద్దు. అందులో ఆస్వాదించేటటువంటి వారిగా, వాక్యం అనేటటువంటిది బాణాలుగా మన హృదయంలో కుచ్చుకునేలాగున వాక్యాన్ని మనం విని విశ్వసించి నమ్మి బాప్తిస్మం పొంది మరణం వరకు నమ్మకంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి మనం మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మరి మనం వాక్యంతో మాట్లాడుతున్నటువంటి మాటలు అవి సత్యమైనవే అసత్యమైనవే? కాబట్టి నేను అబద్ధం చెప్పొచ్చు, నేను తప్పు చెప్పొచ్చు, కానీ వాక్యం ఎప్పుడు తప్పు చెప్పదు. వాక్యానికి మనం విలువ ఇద్దాం, వాక్యాన్ని నిలువనిద్దాం, వాక్యానికి గౌరవిద్దాం, వాక్యంలో మనం జీవిద్దాం. అప్పుడు మన పిల్లలు గొప్పగా, మన భార్య గొప్పగా, మనము గొప్పగా సమాధానపరచబడతాం. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు అని సెలవిచ్చిండ్రు. మనుషుడు ఏమిత్తుతే అదే పంట కోస్తాం. కాబట్టి ప్రియమైన పురుషులారా, పురుషుడు ఏమి చేయాలి, క్రైస్తవ పురుషుడు అనేటటువంటి విషయంలో మనం చూసాం. ఆ మాటల ప్రకారంగా మన జీవితాలను, నాలో ఉన్న లోటుపాట్లను నేను సరి చేసుకుంటాను, మనలో ఉన్న లోటుపాట్లను మనం సరి చేసుకుందాం, బ్రతికుండగానే సరి చేసుకుందాం. ఎందుకంటే ఒక సహోదరుడు తాను చనిపోతానే సంగతి ముందే తెలిసి తాను చేయాల్సినటువంటి ధర్మాన్ని తాను చేసి చనిపోయాడు. అలాగనే క్రైస్తవ సహోదరుడమైన మనం చేయాల్సినటువంటి బాధ్యతలు ఈ లోకంలో మనం ఏమైతే చేయాలనో అన్ని చేస్తూ ప్రభువునందు నిద్రించినప్పుడు పరదేశంలో ఉండేటటువంటి భాగ్యాన్ని సంపాదించుకొని ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనములు చెల్లించుకుంటున్నాం. నాయనా, ఈ సమయంలో పురుషులు ఏమి చేయాలి అనే విషయాలను, అనేకమైనటువంటి విషయాలను కొంచెం క్లుప్తంగా మేము ఆలోచన చేయడానికి మీరిచ్చిన తరుణాన్ని బట్టి, మీరిచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, వాక్యాన్ని నేను బోధించాను, అలాగనే నా జీవితంలో దాన్ని నేను పాటించడానికి అనుదినమునైనా నాకు జ్ఞానాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కోపం లేకుండగా, సంశయం లేకుండగా, అల్లరి లేకుండగా, భయము భక్తి కలిగి మీ యందు శ్రద్ధగా జీవించే భాగ్యాన్ని, అలాగనే నా కుటుంబాన్ని, మీరిచ్చిన కుటుంబాన్ని పోషించుకోవడానికి జ్ఞానంతో నాయన మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగనే వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. 201 మంది సబ్స్క్రైబర్ అయి ఉంటున్నారు నాయన. వారు కొంతమంది నాకు తెలిసిన వారు అయి ఉండొచ్చు, కొంతమంది నాకు తెలియని వారు అయి ఉంటుండొచ్చు. కానీ మేము ఈ లోకంలో చేసినటువంటి తప్పిదములు ఇక్కడనే మేము వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి వారిగా సరిచేసుకోవడానికి కఠిన హృదయాన్ని తీసివేసి మాంసపు గుండెను మాకు దయచేయమని, మీ వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని, తప్పు జరిగినప్పుడు క్షమాపణ కోరుకొని ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.